రైట్ లేదండి సార్.
లేదా?
అంటే నాకు వచ్చిన సర్వేల ప్రకారం ఏపీలో జగన్ వస్తాడని చెప్తున్నా ఆయన అన్నారు. యా,
మరి అదే సర్వే, అదే చెవిరెడ్డి సర్వే కేసీఆర్ గారు చేసి ఇచ్చారు. ఏమని 98 వస్తాయని.
మీరు
మరి ఎన్ని వచ్చినాయి?
39.
ఇదే వాళ్ళే సర్వే చేయించింది, ఇదే ఐప్యాక్, ఇదే వీళ్ళు చేయించారు.
యా, చేయించారు
మరి ఎన్ని వచ్చినాయి? 39.
39.
మరి ఇదే అక్కడ చేసింది కూడా వాళ్ళే సర్వే. మరి అదే సర్వే వాళ్ళే తీసుకొచ్చి మరి ఇక్కడ అందజేశారు. ఏం అందజేశారు?
151 కన్నా పైన.
వస్తాయని. ఏమైంది?
ఆ మధ్యలో 5 తీసారులేండి, 11 ఇచ్చారు.
5 తీసి 11 వచ్చినాయి. అంటే వారి మీద ఈడీ కేసులు 11 కేసులు ఉన్నాయంట. ఆ 11 కేసులకు 11 వచ్చినాయి అని చెప్పని అనుకుంటున్నారు.
దేవుడి స్క్రిప్ట్ అంటారా? దేవుడి స్క్రిప్ట్ అంటారా? యా
ఆడుదాం ఆంధ్ర అని ఒకటి పెట్టారు క్రికెట్ మ్యాచ్.
యా, అందులో 11 మంది ప్లేయర్స్ వీళ్ళు ఆడుకోవడం అంటారా?
ఆ 11 మంది ఇప్పుడు ఉన్నారు.
యా,
మరి అలాంటిది ఏమంటారు అజిత్ గారు? అంటే ఎందుకు ఆయనకు అంత అంత ఇదేంటి, ఆయనకి అంత బాధ ఏంది, చంద్రబాబు నాయుడు గారి మీద అంత కోపం ఏంది? చివరికి ఇప్పుడు ఆయన సైలెంట్గా ఉన్నట్టయితే ఇప్పుడు దాని గురించి చర్చ ఉండేది కాదు. ఆయన ఓడిపోవాలనే దానికోసం, జగన్మోహన్ రెడ్డి గెలవాలనే దానికోసం వారికంటే ఈయన ఎక్కువ ఇక్కడ తపన పడ్డాడు.
ఆయన పడ్డప్పుడు కూడా హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించారు ఆయన.
2019లో రిటర్న్ గిఫ్ట్ అని చెప్పని ఓడించడంలో పాత్ర పోషించారు కదా.
యా
ఇక్కడి నుంచి డబ్బులు రానికుండా చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి డబ్బులు ఇప్పించి ఒకటి చేసి ఒకటి చేయకుండా ఉండారా అంటే చాలా చేశారు.
యా, బైట్స్ ఉన్నాయి సార్. యా.
ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
I would only say బేగానా షాదీ మే అబ్దుల్లా దివానా. ఏం సంబంధం ఇక్కడ మాకు? Telangana రాజకీయాలకి ఆంధ్రప్రదేశ్లో జరిగే రాజకీయాలకి ఏం సంబంధం అండి? చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయింది ఆంధ్రప్రదేశ్లో. ర్యాలీలు ధర్నాలు చేయదలుచుకుంటే నిర్మోహమాటంగా ఆంధ్రాలో చేయండి, ఎవరొద్దంటున్నారు మిమ్మల్ని? Hyderabad లో ర్యాలీలు చేసి, Hyderabad లో ర్యాలీలు తీసి మీరు మొదలు ఆగండి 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 ఆగండి, తొందర ఎందుకు పడుతున్నావా? ఆగు బ్రదర్. మీరు ర్యాలీలు తీస్తారు మొదలు, ఇక్కడ రాజకీయ ర్యాలీ ఒకరు తీస్తారు, తెల్లారు ఇంకోళ్ళు తీస్తారు పోటీ ర్యాలీ. మరి మేమేం చేయాలా? అంటే పక్కింట్లో పంచాయతీ కూడా ఇక్కడ మేము ఇక్కడ తీర్చుకుంటారా, తేల్చుకుంటారా? ఇది ఎక్కడ పద్ధతి? నేనేమంటున్నా అంటే తేల్చుకోండి. ఆంధ్రప్రదేశ్లో ఒకరితోనొకరు తలపడండి, రాజమండ్రిలో భూమి దద్దరిల్లిపోయే ర్యాలీలు తీయండి, మీరు ఒకరు మీరు తీయండి, వాళ్ళు తీయండి, మాకేం బాధ మధ్యలో? ఇదేం నాకు వాళ్ళ వాళ్ళ పంచాయతీ వచ్చి ఇక్కడ Hyderabad లో కొట్లాడతామంటే మరి మేము ఇక్కడ ప్రభుత్వం నడుపుతున్నాము, శాంతి భద్రతల సమస్య తలెత్తితే సహజంగా ఇక్కడ ప్రభుత్వానికి బాధ్యత ఉంటుంది కదా. అటువంటిప్పుడు అట్లెట్లా అలౌ చేస్తాము? వాళ్ళు ఒకరు ముందు వస్తారు, నెక్స్ట్ ఇంకొక ఆయన ర్యాలీ అంటాడు, ఇంకా వాళ్ళ ఘర్షణలకి ఇది వేదిక కావాలా? విజయవాడ లేదా, అమరావతి లేదా, రాజమండ్రి లేదా, కర్నూలు లేదా, అక్కడ చేయండి వద్దంటున్నారు ఎవరన్నా? అక్కడ చేయకుండా ఇక్కడ వచ్చి
నాకున్న సమాచారం వరకు డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారని సమాచారం మాత్రం ఉంది. రెండవసారి ఆయన గెలుస్తున్నారు, ప్రాబ్లం లేదనేటువంటి సమాచారం అయితే నాకు ఉంది. నాకున్న సమాచారం వరకు డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారని సమాచారం మాత్రం ఉంది. రెండవసారి ఆయన గెలుస్తున్నారు, ప్రాబ్లం లేదనేటువంటి సమాచారం అయితే నాకు.
అంటే వీళ్ళకి వచ్చే సర్వేలు తప్పు, వీళ్ళకున్న ఇంటెలిజెన్స్ రిపోర్టు తప్పు. అధికారంలోకి వస్తా ఉన్నారు, వాళ్ళే అధికారం కోల్పోయారు. ఇటు పక్కన జగన్ అధికారంలోకి వస్తున్నారు, జగన్ అధికారం కోల్పోయారు. అంటే వీళ్ళకి వచ్చే రిపోర్ట్స్ తప్పు అని.
అదే చెప్తాను, ప్రతిదీ అలాగే అలాగే వ్యవహరించారు, అలాగే చేశారు. అందుట్లో అసలు ఆ రోజు బీఆర్ఎస్ పోవటానికి ఒక కారణం కూడా చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ సందర్భంగా కేటీఆర్ గారు చేసిన కామెంట్స్ ఇందా చేశారు కదా, అట్లాంటి కామెంట్స్ ఆయన ఒక ట్వీట్ కూడా చేశాడు, ఆనందంగా ఉందని చెప్పి ఆయన అరెస్ట్ అయితే.
యా, వ్యాఖ్యలు. యా సార్, అదేనండి. యా,
ఒకటి చూశాను, ఒక సిరీస్ ఏదో.
తర్వాత రియలైజ్ అయ్యింది కూడా, తర్వాత కూడా దాని మీద ఏదో చేయాలని చూశారు కానీ అప్పటికే నష్టం జరిగిపోయిందండి.
నష్టం జరిగేదే ఉందండి, పార్టీ లేకుండా పోయింది.
Yeah sir.
ఏడు ఈ పార్టీ లేకుండా పోతుంది, అక్కడ ఆ పార్టీ లేకుండా పోతుంది.
Yeah sir.
మనకు మంచి చేసిన వాళ్ళకి మనం చెడు చేస్తే అదే జరిగేది. ఏమంటారు అజిత్ గారు?
ఎస్ Vamsi గారు, అంటే ఒకటి కేసీఆర్ గారు 2014లో కూడా వంశీ గారు రాష్ట్రం విడిపోబోతున్న సందర్భంలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, ఇక్కడ మేము అధికారంలోకి వస్తున్నాము అంటే పోలింగ్ అయిన తర్వాత కౌంటింగ్కి మధ్యలో వారిచ్చిన చెప్పింది, ఇద్దరం కూడా కలిసిమెలిసి మొత్తం కూడా రాష్ట్రాన్ని డెవలప్ చేసుకుంటాం రెండు రాష్ట్రాలను అని అప్పుడు చెప్పారు. కానీ అప్పుడు చంద్రబాబు నాయుడు గారే వచ్చారు వంశీ గారు. కానీ ఈసారి కూడా నాకున్న సమాచారం మేరకు అని చెప్పారు. సరే, కేసీఆర్ గారి సమాచారం మేరకి కేసీఆర్ గారికి సమాచారం అందించే వాళ్ళు తెలుసు కదా వంశీ గారు, మనకి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వాళ్ళ టీము ఇదే కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అదే చెప్పుంటారు. నాకున్న సమాచారం మేరకి జగనే వస్తున్నారు అని చెప్పి చెప్పారు వంశీ గారు. కానీ అక్కడ గనక జగన్మోహన్ రెడ్డి గారు వస్తే కొంతవరకు అక్కడి నుంచి ఇక్కడ వరకు ఇక్కడ రాజకీయాల్ని కొంతవరకు ప్రభావం చేయొచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ నుంచి వచ్చిన వ్యక్తి, ఇంకా ఇక్కడ కొంతమంది కాంగ్రెస్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు ఈ ప్రభుత్వంలో, కొంత సేఫ్గా ఉండొచ్చు, సేఫ్ గేమ్ ఆడొచ్చు అని అనేది కేసీఆర్ గారు భావించుంటారు వంశీ గారు. కానీ అది కూడా జరగలేదు. అది ఇప్పుడు ఒక సమస్యగా మారింది. అందులో గతంలో ఇక్కడి నుంచి మాట్లాడిన మాటలు కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ, ఇవన్నీ కూడా ఈరోజు అన్నీ కూడా ఒకేసారి రివర్స్ అయ్యే పరిస్థితి వచ్చింది వంశీ గారు.
అంటే ఒక అరెస్టు రెండు ప్రభుత్వాలను కూల్చేసిందా అజిత్ గారు?
రెండు ప్రభుత్వ ప్రజల రెండు రాష్ట్రాల ప్రజల ఆలోచనల్లో అయితే మార్పు తీసుకొచ్చింది అనుకోవచ్చు వంశీ గారు. జనరల్గా అందరూ ఏమనుకుంటారంటే చంద్రబాబు నాయుడు గారు అనగానే ఐటీకి సంబంధించి కూడా ఒక ప్రాంతమో ఒక కులమో ఇంకొకళ్ళో ఇంకొకళ్ళో వాళ్ళు మాత్రమే అభిమానులు ఉన్నారు అని చెప్పి అందరూ అనుకుంటారు వంశీ గారు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి అరెస్టు సందర్భంగా ఫస్ట్ నిరసన ఆంధ్రప్రదేశ్ కంటే ముందు వచ్చింది. ఇక్కడ Hyderabad లోని IT కేంద్రంగా ఉన్న సైబరాబాద్ నుంచే ఫస్ట్ నిరసన స్టార్ట్ అయింది వంశీ గారు. ఆ నిరసన సందర్భంగా వచ్చిన వాళ్ళు ఎవరు కూడా పలానా ప్రాంతమో పలానా కులమో ఇంకొకళ్ళు కాదు వంశీ గారు, అచ్చమైన తెలంగాణ బిడ్డల నుంచి కూడా నిరసన వచ్చింది వంశీ గారు. తెలంగాణ బిడ్డలే కుల మతాలకి అతీతంగా, లేదంటే ఒక రకంగా ఆయన ఆ రోజు తీసుకున్న పాలసీల ద్వారా IT ఉద్యోగాల్లోకి వచ్చి ఈరోజు ఈవెన్ ఒక్కొక్క కంపెనీలో ఆ రోజు నిరసనలు చేసిన వాళ్ళు బయటకు వచ్చి రోడ్డు మీదకి వచ్చి ఒక్కొక్క కంపెనీలో, పెద్ద కంపెనీలో, గూగుల్ లాంటి కంపెనీలో వైస్ ప్రెసిడెంట్ స్థాయి ఉన్నోళ్ళు వంశీ గారు, వాళ్ళందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి అన్యాయాన్ని ప్రశ్నించారు. ఆ ప్రశ్నించిన ప్రశ్నే మొత్తం కూడా రాష్ట్రం ఏది ప్రపంచం అంతా కూడా అనేక దేశాల్లో దాదాపు ఆఫ్రికా నుంచి అమెరికా నుంచి ఈవెన్ యూరోప్ వరకు కూడా ఆ నిరసనలు దద్దరిల్ని వంశీ గారు. ఒక రకంగా ప్రజాస్వామ్యం అనేది ఆంధ్రప్రదేశ్లో లేదు అనేది ఒక మెసేజ్ రావడం ఒకటి. దానికి తోడు ఇక్కడ కూడా ఆ సందర్భంగా ఇక్కడ ఈవెన్ కేటీఆర్ గారు మాట్లాడిన మాటలు కానీ ఇవన్నీ కూడా, ఎందుకంటే జనరల్గా గతంలో రాహుల్ గాంధీకి సంబంధించో లేదా ఇంకొక రాష్ట్రంలో ఇంకొక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసినప్పుడో లేదా ప్రతిపక్ష నేతను అరెస్ట్ చేసినప్పుడో ఈవెన్ మమతా బెనర్జీకి సంబంధించి కానీ ఇలా ఎక్కడ ఏం జరిగినా కనీసం ఒక సానుభూతి వాక్యం అంటే ప్రజాస్వామ్యం లేదు దేశంలో, లేదా ఇంకొకటి ఇది అరెస్ట్ అమానుషమో లేదా అరెస్ట్ కరెక్టో ఏదో ఒకటి ఒక భావన ఖచ్చితంగా ఒక స్టేట్మెంట్ రావాల్సింది వంశీ గారు. అంటే దేశమంతా వస్తున్నప్పుడు ఒక టైంలో ఆ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తులుగా అవసరం లేదు వంశీ గారు. పక్క రాష్ట్రంలోన ఉమ్మడి రాష్ట్రంలో సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిగా ఆ తర్వాత ప్రతిపక్ష నాయకులను అరెస్ట్ చేయడం తప్పనో లేదంటే ఇలాంటి రాజకీయాలు తప్పనో ఏదో ఒక స్టేట్మెంట్ రావాల్సింది. అలాంటి సానుభూతి స్టేట్మెంట్ ఏమీ రాకపోగా అక్కడ రాజకీయాలతో మాకేం సంబంధం. అప్పటికే బీఆర్ఎస్గా పార్టీ మార్చుకున్నారు వంశీ గారు. భారతీయ రాష్ట్ర సమితిగా పార్టీ మార్చుకున్నాక అక్కడ రాజకీయాలతో మాకేం సంబంధం, నిరసనలు ఉంటే అక్కడ చేసుకోవాలి. ఆ రోజు తెలంగాణ ఉద్యమ సందర్భంగా ప్రపంచమంతా నిరసనలు చేసిన సందర్భంలో అక్కడ ఉంటే అక్కడ చేసుకోవాలని, అంతకుముందు అసలు అరెస్ట్ అయిన వెంటనే గేమ్ చూస్తున్నామని చెప్పి చాలా వ్యంగ్యంగా మాట్లాడము, ఇవన్నీ కూడా ఒక రకంగా ఒక సెక్ట్ ఆఫ్ పీపుల్. అందులో తెలంగాణ రాష్ట్రంలో వంశీ గారు జనరల్గా బీసీలు కానీ లేదంటే దళితులు కానీ లేదా కొంత రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఈరోజు IT ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళు అందరిలో కూడా కొంత చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానం ఉంటుంది వంశీ గారు. వాటితో సంబంధం లేకుండానే తెలంగాణ రాష్ట్రంలో డెవలప్మెంట్ కానీ లేదంటే ఎస్ చెప్పండి వంశీ గారు.
కాదాజిత్ గారు అంటే అంత ఆయన ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఆ విషయంలో కేటీఆర్ గారు ఆనందం వ్యక్తం చేయకుండా, కేటీఆర్ గారు దాని మీద కామెంట్స్ చేయకుండా, కేటీఆర్ గారు దాని గురించి మాట్లాడకుండా ఉన్నట్లయితే ఆ ఎఫెక్టు తెలంగాణలో పడేది కాదు. సరే, ఎవరైనా ఒకరికి అన్యాయం జరిగితే, ఇప్పుడు మొన్న కవిత అరెస్ట్ అయ్యి ఢిల్లీ జైల్లో పెట్టారండి. ధర్నా ఎక్కడ చేయాలి? వారు చెప్పిన దాని ప్రకారంగా ఢిల్లీ పోయి చేయాలి.
ఇక్కడ చేసుకుంటే ఇక్కడ చేసుకోవాలి తెలంగాణ.
ఇక్కడ చేశారు కదా, మరి ధర్నాలు చేశారు కదా, ఎందుకు చేయటం?
అవును అవును
మరి ఇప్పుడు వారు అన్నారుగా చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేస్తే ఇక్కడ చేస్తారని అక్కడ చేస్తారని, మరి వీరు కూడా అక్కడ చేస్తారా? అంటే ప్రజలు ఎక్కడ ఉంటే అక్కడ వాళ్ళకి సంబంధించినటువంటి ప్రజానీకం ఉంటే నిరసన తెలియజేస్తారు.
యా అవును
నిరసన తెలియజేసినంత మాత్రాన అవతల వాళ్ళు వచ్చి వాళ్ళు ర్యాలీ చేస్తారంట అని వీరు వారి తరపున వకాల్తా పుచ్చుకొని మాట్లాడారు.
చేస్తారు. యా
ఇలాంటివి చాలా మాట్లాడారులేండి. దాంతో దాదాపు ఇప్పుడు 10 సీట్లే కదా మొత్తంగా తేడా, ఆ 5 సీట్లే తేడా.
అధికారం అండి, అధికారం. యా యా
5 సీట్లు ఖచ్చితంగా 10 సీట్లు 15 సీట్లు ప్రభావం అది ఇక్కడ ఆ ఒక్క పదంతో ఆ ఒక్క వ్యాఖ్యతోటి చూపించింది.
యా మొత్తం. యా సార్,
ఆ ఓటములో అదొక ప్రధానమైనటువంటి కారణం.
యానా
అక్కడంటే ఇక ఆయన చేసినందుకు ఈయనకేమైనా 39 మిగిలినవి సమర్థించినందుకు ఎంపీలు 0 అయిపోయినాయి.
యా, అవునండి,
ఆయన ఏమైనా చేసినందుకు ఆయనకేమైనా 11 మిగిలినాయి, ఇద్దరికి కలిపి 50 మిగిలినాయి, ఇద్దరికి కలిపి 50 ఉన్నాయి.
11 వచ్చు. ప్రజల తీర్పు అంతే.
అంతేనా అజిత్ గారు?
అంతే వంశీ గారు. అందరూ జనరల్గా దేవుడు రాసిన స్క్రిప్ట్ అనే పదం ఉంటుంది కదా వంశీ గారు. రాజకీయాల్లో సరే దేవుడు రాజ్యాంగము, ప్రజలు, ఈ వ్యవస్థలో దేవుడు రాసిన స్క్రిప్ట్ కంటే కూడా ప్రజలు రాసిన స్క్రిప్ట్ అని అనడం అది చాలా బాగా ఆప్ట్ అవుతుంది వంశీ గారు. ఎప్పుడు కూడా ప్రజలు ఆలోచించి ఆలోచించి చూసి చూసి ప్రజలు ఎక్కడా తొందరపడరు, వాళ్ళు బాగా ఆలోచించి ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు అని అనేది ఖచ్చితంగా ఇది ప్రజలు రాసిన స్క్రిప్ట్ వంశీ గారు. ఎందుకంటే మనం జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంటున్నారు కదా వంశీ గారు.
ఎస్ అండి, అవునండి, అవునవునవును. సరే అజిత్ గారు.